హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము ఏడవ అధ్యాయము, కార్తీక మాస కర్తవ్య వివిధ ధర్మాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. వశిష్ఠుడిట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడవై వినుము. కార్తీక మాసమందు ఎవడు పద్మముల చేత పద్మముల వంటి నేత్రముల గల హరిని పూజించునో వాని ఇంటిలో పద్మములందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చేయును. కార్తీక మాసమందు భక్తితో తులసీదళముతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమియందు జన్మించడు. కార్తీక మాసమందు మారేడు దళములతో సర్వాపకుడైన హరిని పూజించినవాడు తిరిగి భూమియందు జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో ఫలములను దానమిచ్చువాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లు నశించునో అట్లు నశించును. ఉసిరిగాయలతో ఉసిరిగ చెట్టు క్రింద హరిని పూజించువానిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమందు తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో గూడ వనభోజనము ఆచరించువాని యొక్క కోటానుకోట్ల పాపాలు నశించును. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో గూడ ఉసిరిగ చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులలో తోరణము కట్టువాడు పరమపదము పొందును. కార్తీక మాసమందు హరికి అరటి స్తంభములతో గాని పుష్పములతో గాని మండపమును నిర్మించి పూజించువాడు చిర చిరకాలము వైకుంఠమందుండును. కార్తీక మాసమందు ఒక్కమారైనను హరిముందు దండ ప్రణామమాచరించువారు పాప విముక్తులై అశ్వమేధ యాగ ఫలము పొందుదురు. కార్తీక మాసమందు హరిముందు జపము, హోమము, దేవతార్చనము చేయువారు తమ పితరులతో కూడా వైకుంఠమునకు బోవుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి తడిబట్టతో ఉన్నవానికి, చలితో వణుకువానికి వస్త్రదానము చేయువాడు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోపణము చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోవునట్లు నశించును. కార్తీక మాసమందు బృందావనమందు ఆవు పేడతో అలికి ఐదు రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియురాలగును. కార్తీక మాసమందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుట బ్రహ్మకు కూడా శక్యము కాదు.
పర్వ పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపమని పేరు. ఈ నందాదీపము నశించిన యెడల వ్రతభ్రష్టుడగును. తిలలతోను ధాన్యముతోను అవిసె పువ్వులతోను కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలయును. నంద అనగా ఏకాదశి పూర్ణిమ మున్నగు పర్వతిథులందు జేయునది. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షము పొందుదురు. కార్తీకమందు విష్ణ్వాలయ మంటపమును భక్తితో అలంకరించువారు హరిమందిరమునకు వెళ్ళుదురు. కార్తీక మాసమందు హరిని మల్లె పువ్వులతో పూజించువాని పాపములు సూర్యోదయానంతరము చీకటి నశించినట్లు నశించును. కార్తీక మాసమందు తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాప విముక్తుడై విష్ణులోకమును పొందును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన యెడల పూర్వజన్మ సంచితమైన పా పాతకములు గూడా నశించును. కార్తీక మాసమున విష్ణ్వాలయమందు అలంకారము చేయువాడు చేయించువాడు వైకుంఠమందు సాయుజ్యముక్తి పొందును. కార్తీక మాసమందు భక్తితో అన్నదానమాచరించువాని పాపములు పెనుగాలిచే గాలికి మబ్బుల వలె విడిపోవును. కార్తీక మాసమందు తిలదానము, మహానదీ స్నానము, బ్రహ్మ పత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు సత్కర్మములను జేయవలెను. బ్రహ్మపత్ర భోజనము అనగా మోదుగ ఆకుల విస్తరిలో భోజనము చేయుట. కార్తీక మాసమందు స్నానము దానము యథాశక్తిగా చేయనివాడు నూరు జన్మములందు కుక్కగా బుట్టి తరువాత చండాలుడగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక వ్రతమాచరించని వారు ముందు గాడిదగా జన్మించి తరువాత నూరుమారులు కుక్కగా జన్మించుదురు. కార్తీక మాసమందు కడిమ కదంబ పువ్వులతో హరిని పూజించువాడు సూర్యమండలమును భేదించుకుని స్వర్గమునకు బోవును. మొగలి పువ్వులతో భక్తితో హరిని పూజించువాడు ఏడు జన్మలనందు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మించును. పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలమందు చిరకాలము నివసించును. తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలికతో పూజించువాడు స్వర్గాధిపతియగును. స్త్రీలు పూలమాలల చేతను తులసీదళముల చేతను కార్తీక మాసమందు హరిని పూజించిన యెడల సర్వపాప నిర్ముక్తులై వైకుంఠమును బొందుదురు. కార్తీక మాసమున ఆదివారమందు స్నానము చేసిన యెడల మాసమంతయు స్నానమాచరించిన పుణ్యమును బొందుదురు. శుద్ధ పాడ్యమి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ఈ మూడు రోజులు పాత్రస్నానము చేసిన యెడల అశక్తునకు కూడా మాస స్నాన ఫలము వచ్చును. అందుకు శక్తి చాలనిచో నెల రోజులు తప్పకుండా మాస మహత్యమును వినినట్లయితే స్నానఫలము కలిగి పాపములు నశించును. దీపములను జూచి ఆనందమునొందువాని పాపములు నిశ్చయముగా నశించును. ఇతరులకు హరి పూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయము చేయువాడు స్వర్గమును బొందును. భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించువాడు వైకుంఠమును బొందును. ఈ మాసమున హరి సన్నిధిలో జపమాచరించని వాడు భూమియందు ఏడు జన్మములందు నక్కగా జన్మించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున సాయంకాలమందు హరి సన్నిధిని పురాణ కాలక్షేపమును జేయువారు వైకుంఠము జేరుదురు. కార్తీక మాసమందు సాయంకాలమున ఆలయములందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలముండి తరువాత ధ్రువలోకము చేరి సుఖించును. కార్తీక పురాణము ఏడవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ ఎనిమిదవ అధ్యాయంలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ.